Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శరణ్య దర్శన్ అండ్ సమీరా పెళ్ళి ఆపడానికి చాలా ప్రయత్నిస్తుంది కదా. అనన్య అడ్డుపడుతూ ఉంటే అనన్యని కొట్టాలని ప్రయత్నించి, అక్క అసలు నీకు కొంచెమైనా సిగ్గుందా? నువ్వు నా పసుపు కుంకాలని సమీరాకి ఇవ్వాలనుకుంటూ వీళ్ళిద్దరికీ పెళ్లి చేస్తున్నావు, అసలు మనిషిలానే ప్రవర్తిస్తున్నావా అని అడుగుతుంది శరణ్య. లేకపోతే ఏం చేయమంటావే? నువ్వు మరిదిగారు ఎప్పుడూ దూరంగానే ఉంటారు. మరిదిగారు సమీరని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించారు. అలాంటప్పుడు వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోవడమే కరెక్ట్. ఈ విషయం ఆనందభైరవి అత్తయ్యకు అర్థం కాలేదు, నేను అర్థం చేసుకున్నాను. అందుకే వీళ్ళిద్దరికీ పెళ్లి చేయబోతున్నాను, మర్యాదగా పక్కకెళ్ళు అని అంటుంది అనన్య. ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుంది శరణ్య. ఇంత చిన్న విషయానికే దడుచుకొని పారిపోయింది. ఆ మరిదిగారు మీరు సమీరా మెల్లో తాళి కట్టండి అని చెప్పి అంటుంది అనన్య. ఇంకా కరెక్ట్గా దర్శన్ సమీర మెల్లో తాళి కట్టడానికి వచ్చేసరికి ఒక కత్తి పట్టుకొని వస్తుంది సమీ శరణ్య. ఒక్కసారిగా శరణ్య చేతిలో కత్తిని చూసి షాక్ అయిపోతాడనమాట దర్శన్. ఇంకలా కత్తి పట్టుకొని వచ్చి గట్టిగా సమీరా మెడపై పెట్టి లేవే లేవవే అని చెప్పి పైకి లేపి ఇంకా సమీరా నుదుటికి ఉన్న బాసికాన్నైతే తీసేస్తుంది. ఇంకా అలా వెరీ పవర్ఫుల్గా తన భర్త కోసం, తన తన జీవితం కోసం అలా ఇంకా శరణ్య అయితే సమీర మెడపై కత్తి పెడుతుంది. ఇంకా అలా తాలిబొట్టుని కూడా ఒక చేత్తో లాక్కొని మర్యాదగా పోవే పోవే బయటికి అని చెప్పి నెట్టైపోతూ ఉంటే దర్శన్ చాలా కోపంగా చూస్తూ ఉంటాడు శరణ్య వైపు. దర్శన్ శరణ్యని చెంపపై కొడతాడు. కొట్టి క్రూయల్గా ఆ తాళిని లాక్కొని, ఏయ్ నువ్వేంటే సమీరపై చేయి చేసుకుంటున్నావు? ఏమనుకుంటున్నావు? తన నా కాబోయే భార్య. వదినగారు తన్ని లాక్కు వెళ్ళి ఒక రూమ్లో పెట్టండి అని అంటారు. ఇంకా అలా అనన్య అయితే శరణ్యని లాక్కొని వెళ్తూ ఉంటుంది. ఏమండి ఏమండి మీరు తన్ని పెళ్లి చేసుకుంటే జీవితం నాశనం అయిపోతుందండి, మీ మంచి కోసమే చెప్తున్నానండి అని చెప్పి పాపం ఎంత చెప్పినా శరణ్య అయితే అనన్య గట్టిగా లాక్కొని వెళ్ళి ఒక తాడుకి తన చెయ్యిని కట్టేసి రాకుండా చేసేస్తుంది అనన్య. అమ్మయ్యా ఇప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ అయిపోయాయి, మరిది గారు ఇంకేం చూస్తున్నారు, తాళి కట్టండి అని అంటారు. అమ్మా ముహూర్త సమయం దాటిపోయింది, కాకపోతే మన అదృష్టం కొద్దీ ఇంకొక పది నిమిషాల్లో బ్రహ్మాండమైన ముహూర్తం ఉంది. దేవుడు ఆ ముహూర్తం చేయడానికేమో ఈ ముహూర్తాన్ని తప్పించాడు అని అంటారు. అయితే పది నిమిషాలు వెయిట్ చేయడంలో తప్పేమీ లేదు అని దర్శన్ సమీరా వెయిట్ చేస్తూ ఉంటారు. ఇటువైపు పాపం శరణ్య, దేవుడా కాపాడు స్వామి, నా భర్తని నాకు దూరం అవ్వకుండా కాపాడు అని గట్టిగా అమ్మవారిని తలుచుకునేసరికి కరెక్ట్గా ఇటువైపు స్లీపింగ్లోకి లైక్ నిద్రలోకి జారిపోయిన ఆనంద భైరవి దగ్గర అమ్మవారి ఫోటో ఉంటుంది. ఇంకా అమ్మవారి దయ వల్ల వెంటనే అక్కడ ఒక ఫోటో ఫ్రేమ్ పడిపోవడంతో ఆ సౌండ్కి మెలకువ వస్తుంది ఆనంద భైరవికి. ఇంకా వెంటనే ఆనంద భైరవి గారు ఇదేంటి ఇలా నిద్ర పట్టేసింది అని చెప్పి ఇంకా తీసుకొని ఫోన్ తీసుకొని చూసేసరికి అక్కడ శరణ్య మెసేజ్ ఉంటుంది. అత్తయ్య గారు, దర్శన్ గారు సమీరని పెళ్లి చేసుకుంటున్నారంట, మీరు త్వరగా రండి అని మెసేజ్ ఉండేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఆనంద. ఇంకా ఆనంద పరిగెత్తుకుంటూ చాలా స్పీడ్గా కార్లో టెంపుల్కి రీచ్ అవుతుంది. పది నిమిషాల టైం పూర్తయిపోతుంది. దర్శన్ సమీర మెడలో తాళి కరెక్ట్గా కట్టబోతూ ఉంటే ఇంకా అలా ఒక దేవతలా అమ్మవారిలా త్రిశూలం పట్టుకొని త్రిశూలాన్ని దర్శన్ మీదికి కరెక్ట్గా విసురుతారు ఆనంద భైరవి. విసిరేసరికి అది అలా వెళ్ళి ఇంకా పడిపోతుందన్నమాట. కరెక్ట్గా తాలిబొట్టుకి తగిలి ఆ తాలిబొట్టు పక్కకి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా దర్శన్ సమీరా షాక్ అయిపోతారు. ఇంకా ఆనంద భైరవి అక్కడికి వచ్చి స్ట్రాంగ్గా నించుంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దర్శన్. ఇంకా వెంటనే ఆనంద భైరవి సమీర వైపు కన్నెర్ర చేసి చూస్తుంది. ఇంకొక త్రిశూలాన్ని తీసుకొచ్చి సమీర గొంతు దగ్గర పెడుతుంది. ఏంటే మాయలాడి, నా కొడుకుని పెళ్లి చేసుకొని నా కొడుకుతో నువ్వు మా ఇంట్లో కోడలుగా తిష్ట వేసి మాకు దరిద్రం పట్టించడానికి వచ్చావా? చేసుకో, పెళ్లి చేసుకో, ఈ నిమిషమే నీ ఆఖరి నిమిషం అవుతుంది. ఒక్కసారి దర్శన్ నీ మెడలో తాళి కడితే నీ తలకాయ ఉండదు, నేను తీసుకెళ్ళిపోతా. చెప్పు, పుణ్యస్త్రీగా చావాలనుకుంటున్నావా చావాలనుకుంటున్నావా అని గట్టిగా అడుగుతారు ఆనందభైరవి. ఇంకా దెబ్బకి ఫుల్ భయం వేస్తుందనమాట సమీరకి. ఇంకా ఇక్కడ అనన్య ఇదంతా చూస్తూ ఇంకా కోతిలాగా గడ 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 వణికిపోతూ ఉంటుందన్నమాట అనన్య. ఇంకా ఆనందభైరవి వచ్చిన వెంటనే అనన్య జంప్ అన్నమాట. ఇంకా వెళ్ళి స్టేజ్ వెనకాల గడగడ వణుకుతూ దాక్కుంటుంది. ఇంకా వెంటనే దర్శన్ అమ్మ అని అనేలోపు, ఏయ్ నోరు మూసుకో, ఇన్ని రోజులు పాపం తెలియక దీని మాయలో పడి దారి తప్పుతున్నాం అనుకున్నాన్రా, కానీ ఇంట్లో సీతాదేవి లాంటి భార్యని పెట్టుకొని దీని మెడలో తాళి కట్టడానికి రెడీ అయిపోయావు, నువ్వు ఒక కొడుకువా? ఛీ! ఇంకొక్క మాట నీ నోట్లోండి వస్తే ఈ త్రిశూలం నీ గొంతులోకి దింపుతా, సైలెంట్గా ఉండు. ఏంటే పెళ్లి చేసుకుంటావా? పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావా? చూడు, ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు నిజంగా మంచిదానివైతే, నీకు ఆస్తుల కంటే విలువలే ఎక్కువైతే, నువ్వు దర్శన్ని జీవితాంతం ప్రాణంగా చూసుకుంటాననే నమ్మకం నాకుంటే నేనే నీకు పెళ్లి చేసేదాన్ని దర్శన్కి నీకు. కానీ ఎందుకు చేయలేదు? హా, ఎందుకు చేయలేదు? నీకు ఆస్తి అంటేనే ఎక్కువ ఇష్టం కాబట్టి. ఒక్కసారి పెళ్లి చేసుకునేది ఈ ఆస్తి కోసమే కానీ దర్శన్ కోసం, దర్శన్ బాగోగుల కోసం కాదనే విషయం నాకు తెలుసు. అందుకే అందుకే నీకు కాకుండా నా శరణ్యకిచ్చి నేను దర్శన్ని పెళ్లి చేశాను. శరణ్య ప్లేస్లోకి నువ్వొచ్చేయాలని చూస్తున్నావా? నీకు తనకి పోలికుందా అని అడుగుతారు ఆనందభైరవి. ఇంకా ఏమీ మాట్లాడకుండా గడగడ వణుకుతూ ఉంటుందన్నమాట. అలా ఇంకా సమీరా, వద్దు, నన్ను వదిలేయండి, నాకు ప్రాణాలే ముఖ్యం అని అంటుంది. ఇంకొకసారి నా కొడుకు జోలికి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ రావాలని చూస్తే మాటలతో చెప్పను, చంపేస్తా. ఏయ్, వెళ్లే ముందు ఒక క్లారిటీ ఇచ్చి వెళ్ళు. నాన్న దర్శన్, ఒకటి చెప్పు, నువ్వు సమీర పుణ్యాత్మురాలు, మహాప్రేమికురాలనుకోనే కదా తన మెడలో తాళి కట్టాలనుకున్నావు. కానీ తన స్వార్థం కోసం శరణ్యని ఎంత దిగజార్చిందో నీకు తెలుసా అని అడుగుతారు ఆనందభైరవి. అమ్మా, ఏమంటున్నారు మీరు? తన స్వార్థం కోసం శరణ్యని ఏదో చేయడం ఏంటి? లేదు, సమీర అలా చేయదు, తనకి నాపై ప్రేమ ఉంది అని అంటారు కదా. చూపిస్తాను ఆ ప్రేమ ఎంతో ఇప్పుడే నీకు చూపిస్తాను ఇన్స్పెక్టర్ గారు అని పిలుస్తారు ఆనందభైరవి. ఇంకా ఎప్పుడైతే రిసార్ట్లో రైడ్ అని చెప్పి అరెస్ట్ చేస్తారో ఆ ఇన్స్పెక్టర్ అక్కడికి వస్తారు. ఇంకా ఇన్స్పెక్టర్ అయితే చూస్తూ ఉంటారనమాట సమీర వైపు. ఇన్స్పెక్టర్ గారు, ఆ రోజు రిసార్ట్లో మీరు కొంతమంది ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ చేశారు, చెప్పండి అసలు మీకు ఇదే రూమ్ నంబర్ అని, కరెక్ట్గా ఇదే ప్లేస్ అని ఎలా మీకు ఎలా ఇన్ఫర్మేషన్ వచ్చింది అని అడుగుతుంది ఆనందభైరవి. మేడం, నిజం చెప్పాలంటే మాకు ఒక అమ్మాయి ఫోన్ చేసి రూమ్ నంబర్ వన్ నాట్ ఫోర్లో రైడ్ లైక్ ఇలా ప్రాస్టిట్యూషన్ జరుగుతుందని ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. కానీ మేము తను మిస్లీడ్ చేయొచ్చేమోనని చెప్పి అన్ని రూమ్స్ వెళ్ళి వెతికాం. వెతికిన తర్వాత మాకు ఒక విషయం అర్థమైంది. అప్పుడు చాలామంది దొరికారు, దాంతోపాటు శరణ్య గారు కూడా దొరికారు. కానీ నెక్స్ట్ డే మార్నింగ్ శరణ్య కరెక్ట్గా కోర్టులో రిజిస్టర్లో కోర్టుకి సబ్మిట్ చేయడానికి సైన్ పెట్టేటప్పుడు మాత్రం తన్ని ఇదిగో ఈ దర్శన్ గారే ఫోన్ చేసి విడిపించారు అని అంటారు. ఏంటి, దర్శన్ ఫోన్ చేసి విడిపించాడా అని షాక్లో ఉంటుందన్నమాట. అలా ఇంకా దర్శన్, నో, అసలు శరణ్య అరెస్ట్ అయిందనే విషయమే నాకు ఇప్పుడు తెలిసింది, అలాంటిది నేను తన్ని ఫోన్ చేసి ఎందుకు విడిపిస్తాను అని అడుగుతారు దర్శన్. వెంటనే ఆనందభైరవి కోపంగా సమీర వైపు చూస్తుంది. చెప్పు, అడుగుతున్నాడు కదా, చెప్పు శరణ్య, చెప్పవే అని గట్టిగా త్రిశూలం చూపించేసరికి, అవును నేనే నేనే ఫోన్ చేశాను దర్శన్, మనకి తను అడ్డుగా ఉంటుందని, శరణ్య అడ్డు ఎలా అయినా తొలగించుకోవాలని, తన్ని ప్రాస్టిట్యూషన్ కేసులో ఇరికిస్తేనైనా తన అడ్డు మనకి ఉండదని నేనే పోలీసులకు ఫోన్ చేసి రమ్మని చెప్పాను. దాని తర్వాత నేనే తనకి విడిపించేశాను అని అంటుంది. ఒక్కసారిగా సమీర చెంప మీద కొడతాడు దర్శన్. ఛీ, నువ్వు ఇలాంటి దానివని నేను అస్సలు అనుకోలేదు. ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోవాలనుకున్నాం, తలరాత వల్ల ఇలా చేయాల్సి వచ్చింది అనుకున్నాను. కానీ ఒక ఆడపిల్ల జీ ఆడపిల్ల జీవితాన్ని ఇంతలా దిగజారుస్తావా? ఇంతలా? నో, నీలాంటి అమ్మాయి నాకు అక్కర్లేదు అని అంటాడు ఇంకా దర్శన్. ఇంకా వెంటనే సమీర అలా ఒక్కసారిగా షాక్ అయి ఉండిపోతుంది. ఇదంతా వింటున్న అనన్య కూడా అలా ఉండిపోతుంది. ఏంటి ఇందాకేదో అన్నావు కదా ప్రేమ మహాప్రేమ అని, ఏమయ్యాయన్నీ అని అడుగుతారు ఆనందభైరవి. అమ్మా నిజంగా ఇందులో నా తప్పేమీ లేదమ్మా అని అంటారు దర్శన్. ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నావు, వెళ్ళు. నా కొడుకు జీవితంలోకి ఇంకొకసారి వస్తే చెప్పాను కదా, కనీసం నీ శవం ఎక్కడుందో కూడా ఎవ్వరికీ తెలీదు అని గట్టిగా వార్నింగ్ ఇస్తారు. ఇంకా సమీర ఏం మాట్లాడకుండా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడే సమీర వెళ్ళిపోతూ ఉంటే శరణ్య వైపు చూస్తూ ఉంటుంది సమీర. శరణ్య కోపంగా, చూసావా మా అత్తయ్య గారంటే అది, ఇప్పటికైనా ఒకరి జీవితం తీసి కాకుండా ఒకరి జీవితం బాగు చేయాలని చూడు, అంతేకాని వేరే వాళ్ళని ఎప్పుడు ఎప్పుడు తక్కువ అంచనా వేస్తూ వేరే వాళ్ళ జీవితాన్ని నువ్వు బ్రతకాలని అనుకోవద్దు, అనుకుంటే ఇదిగో ఇలానే జరుగుతుంది అని చెప్పి గట్టిగా చెప్తుంది శరణ్య. ఇంకా ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి సమీర వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా ఈ అనన్య కూడా ఇంకా మొహంతో వెళ్ళిపోవాలని చూస్తూ ఉంటే, ఏయ్ ఎక్కడికి వెళ్తున్నావు? నేను నిన్ను చూడలేదనుకున్నావా? ఈ నాటకానికి సూత్రధారివి నువ్వేనని నాకు తెలుసు అని అంటారు ఆనందభైరవి. ఇంకా ఒక్కసారిగా వణికిపోతూ గడ గడ వణుకుతూ ఉంటుంది అనన్య. అప్పుడే అనన్యని గట్టిగా తీసుకువెళ్ళి శరణ్య దగ్గరికి తీసుకువెళ్తుంది. విప్పు, కట్లు విప్పు అని అంటుంది. శరణ్య కట్లు విప్పేస్తుంది. రావే అని చెప్పి ఇంకా అలా అనన్య జుట్టు పట్టుకొని తీసుకు వెళ్ళి అందరి ముందు, ఇంట్లో వాళ్ళందరి ముందు పడేస్తారు ఆనందభైరవి. ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఆనంద ఏం చేస్తున్నావు అని అడుగుతారు. అక్క నీ కోడలు ఎంత మోసం చేసిందో, మనందరి కళ్ళు కప్పి ఎంత అన్యాయం చేసిందో నీకు తెలుసా అక్క అని అంటారు ఆనంద. ఏమైందమ్మా అని అడుగుతారు రాజ కోటేశ్వరరావు. ఇంకలా చూస్తూ ఉంటుందన్నమాట ఆనంద. అక్క, దర్శన్ సమీరా పెళ్లి చేసుకోబోయారు. ఆ పెళ్లికి ఇదిగో తెలిసి తెలిసి ఈ అనన్య కూడా వెళ్ళింది. ఆ పెళ్లికి హాజరయ్యి పెళ్లి పెద్దలా నడుచుకుంది. శరణ్యకి అన్యాయం చేయడానికి తను పాత్ర అయ్యింది అని పాపం నిజం చెప్పకుండా ఇలా కవర్ చేస్తారు ఆనందభైరవి. ఏంటి అని రోహిత్ వచ్చి అడుగుతారు. పిన్ని నువ్వు చెప్తుంది నిజమా అని అంటారు. అవును నిజమే అని అంటారు ఆనందభైరవి. అది కాదండి, దర్శన్ మరిది గారు చాలా ప్రేమించారు కదా అని అని అనేసరికి చెంప మీద ఒక్కటి కొడతాడనమాట. ఇంకలా రోహిత్ అయితే వణికిపోతూ ఉంటుంది అనన్య. ఏయ్, ఏమన్యాయం చేసింది నీకు శరణ్య? ఏం అన్యాయం చేసింది? ఏం పాపం చేసిందని తను అలా చేశావు? తన జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావు. ఆ సమీర ఎంత మాయలాడో నీకు తెలీదా? మా పిన్ని చెప్తే కూడా నీకు అర్థం కాలేదా? ఆ రోజు కూడా కుక్క అటు ఇటు తిరిగినట్టు అటు ఇటు అటు ఇటు అది అరెస్ట్ అయినప్పుడు అలా తిరిగావు. పోనీలే అని చెప్పి గమనించినా వదిలేశా. కానీ ఇవాళ నువ్వు ఇదంతా ఎందుకు చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. కానీ ఎలా పశ్చాత్తాపం ఎలా, ఈ శిక్షకి ప్రాయశ్చిత్తం ఎలా? హా, అర్థమైంది. వెళ్ళు, వెళ్ళి శరణ్య కాళ్ళు పట్టుకో అని అంటారు రోహిత్. ఒక్కసారిగా అనన్య షాక్ అయిపోతుంది. ఆనంద భైరవి ఎస్ అన్నట్టు చూస్తూ ఉంటుంది. శరణ్య, దర్శన్ వీళ్ళందరూ షాక్ అయిపోతారు. నేనా అని అంటుంది అనన్య. చెప్పు. శరణ్య కాళ్ళు పట్టుకొని, చెల్లి నీ విషయంలో నేను పాపం చేశాను, ఇంకెప్పుడు అలా చెయ్యనని కాళ్ళు పట్టుకొని అడుగు. లేకపోతే ఈ ఇంట్లో నాకు ఒక్కరంటే ఒక్క భార్య కూడా ఉండదు, బయటికి తోసేస్తా, చెప్పో అని అంటారు రోహిత్. ఇంక వెంటనే ఏమి చెయ్యలేకపోతూ ఉంటుంది అనన్య. శరణ్య, బావగారు ఇప్పుడు ఎందుకు బావగారు అని అంటుంది శరణ్య. నీకు తెలీదమ్మా, నువ్వు చాలా మంచిదానివి, అందుకే ఇలాంటి వాళ్ళని ఇక్కడి వరకు తెచ్చుకున్నావు. చెప్తున్నాను కదా. ఏయ్ ఇంకా ఏంటి చూస్తున్నావు, శరణ్య కాలు పట్టుకో అని అడుగుతారు రోహిత్. ఇంకా అనన్య వెళ్ళి అందరి ముందు శరణ్య కాళ్ళు పట్టుకుంటుంది. చెల్లి పాపం చేశాను క్షమించమని అడుగు, అడగవే అని అంటాడు రోహిత్. శరణ్య చెల్లి పాపం చేశాను, ఘోరమైన పాపం చేశాను, నన్ను నన్ను క్షమించు అని అడుగుతుంది అనన్య. ఛీ అని ఫేస్ పక్కకు తిప్పుకుంటుంది శరణ్య. చూసావా, నువ్వు చేసిన పాపానికి సరే అనే పదం కూడా తన నోట్లోని రావట్లేదు. నీలాంటి దానికి ఈ శిక్ష కూడా తక్కువే. కానీ ఒకటి, ఇంకొకసారి నువ్వు ఇలా చేయాలని చూస్తే నీకు ఈ అవమానం గుర్తు రావాలనే ఇదంతా చేశాను. పిన్ని, నన్ను క్షమించు పిన్ని, ఇదంతా నా తప్పే, దీన్ని సరిగ్గా పట్టించుకోలేదు. కానీ ఇప్పటి నుండి నా ఫోకస్ అంతా ఈ అనన్య పైనే ఉంటుంది. ఇంకా ఎప్పుడు ఇలాంటి పని జరగకుండా చూసుకుంటాను. సారీ పిన్ని అని అంటారు రోహిత్. నాన్న రోహిత్, నువ్వు మాత్రం ఏం చేస్తావు నాన్న? కొంతమంది బుద్ధి అలానే ఉంటుంది. ఎంత చెప్పినా ఎంత అవమానించినా కుక్కతోక వంకరలాగా వంకర బుద్ధి చూపిస్తూనే ఉంటారు అని అంటారు ఆనందభైరవి. వెంటనే లీలావతి అనన్యతో, అనన్య ఎందుకు ఎందుకు ఇలా చేశావు? ఆనంద గురించి శరణ్య గురించి నీకు తెలీదా? చూడు, ఈ ఇంటిని పెద్ద చేసింది ఆనందానే. ఈ ఇంటికి ఒక కళ, ఇప్పుడు మనం ఈ పొజిషన్లో ఉన్నామంటే దానికి కారణం ఆనందానే. అయినా కొంచెం కూడా గర్వం లేకుండా కంపెనీకి రాజకోటి టెక్స్టైల్స్ అని నా భర్త పేరు తన భర్త పేరే పెట్టింది. కానీ ఎక్కడ తన పేరు ఉండాలని ఆశించలేదు. ప్రతి రూపాయిలో సగం పేదవాళ్ళకే ఇస్తుంది, అందరినీ ఆదుకుంటుంది, అందరికీ అన్నం పెడుతుంది. అలాంటి గొప్ప మనిషి ఇంటికి కోడలిగా వచ్చిన నువ్వు ఎందుకు ఇలా విలువలు లేని పని చేశావు? ఇంకొకసారి ఇలా చేస్తే రోహిత్ కాదు, నేను నిన్ను ఇంట్లో నుండి బయటికి పంపించేయాల్సి వస్తుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు లీలావతి. ఇంకా అందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అనన్య మాత్రం కుప్ప కూలిపోయి శరణ్య కాలు పట్టుకున్న విషయమే గుర్తు తెచ్చుకొని ఆ అని చెప్పి గట్టిగా అరుస్తూ కుమిలిపోతూ రగిలిపోతూ ఉంటుంది అనన్య. నన్ను నన్ను అవమానిస్తారా? అది ఆ శరణ్య కాళ్ళు పట్టుకునేలా అందరి ముందు నాకు అవమానం చేస్తారా? ఆనంద భైరవి, శరణ్య, ఇకపై అనన్య ఉగ్ర రూపాన్ని చూస్తారు. ఇప్పటి వరకు ఒక వర్షనే చూశారు, కానీ ఇప్పటి నుండి ఇంకొక వర్షన్ కూడా చూపిస్తా. నేనంటే ఏంటో తెలిసేలా చేస్తా అని చెప్పి కోపంతో రగిలిపోతూ ఉంటుంది అనన్య. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.